ఇదే విషయంపై మన అప్డేట్స్ అందించేందుకు విజయనగరం నుంచి మా ప్రతినిధి నాయుడు మనకు అందుబాటులో ఉన్నాడు. నాయుడు,
ఏదైతే బొబ్బిలి మండలం పెంట అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో జడ్పీ హై స్కూల్ హెచ్ఎం చింతామోహన్ అయితే ఈ విధంగా వినూత్న తరహాలో తన
నిస్సహాయతను అయితే వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు ప్రస్తుతం అయితే టీచర్స్ మాటలు వినే పరిస్థితి లేరు, అలాగే పేరెంట్స్ డిసిప్లిన్ కూడా లేదు. ఈ నేపథ్యంలోనే తాము ఎంత చెప్పినా సరే పిల్లలు వింటలేదన్న నేపథ్యంతో మరోపక్క కొడితే కానీ తిడితే కానీ ఎక్కడ తమపై వస్తుందనే నింద వస్తుందన్న ఆ భయంతో ఈ విధంగా నిస్సహాయ స్థితిలో అయితే చింత రమణ మేస్టర్ అయితే ఈ విధంగా అయితే తన నిరసన వ్యక్తం చేస్తారు. సాష్టాంగ నమస్కారం చేసి ఆ గుంజీలు తీసి మరి తమ నిరసన అయితే వ్యక్తం చేసిన పరిస్థితి. ఈ వీడియో అయితే ప్రస్తుతం అయితే సోషల్ మీడియా వైరల్ అవుతుంది. అలాగే పలువురు ప్రజాప్రతినిధులు కానీ అలాగే సోషల్ నెటిజన్స్ కానీ చాలా మంది అయితే దీనిపై పాజిటివ్ గా స్పందిస్తున్నారు. ప్రస్తుతం అయితే కేవలం సోషల్ మీడియా అలాగే మొబైల్ ఫోన్లకైతే పిల్లలు అయితే పూర్తిగా అంకితం అయిపోయారు. ఈ నేపథ్యంలో వారైతే చదువుపై దృష్టి పెట్టలేదు. కానీ చదువు లేకపోయినా సరే కనీసం క్రమశిక్షణ కూడా లేని పరిస్థితుల్లో పిల్లలైతే వాళ్ళ తీరైతే మారిపోయింది. ఈ నేపథ్యంలో అయితే ఇటు టీచర్స్ చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. పేరెంట్స్ కూడా సరిగ్గా వాళ్ళని కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంది. ఎంత చెప్పినా సరే తమ బుద్ధి అయితే మార్చుకోలేని పరిస్థితి అయితే విద్యార్థులు ఉన్నారు. ఈ వ్యవస్థను ఎట్లా మార్చాలనేది అయితే దిగులుతోనే ఈ టీచర్లు అయితే ఈ విధంగా కొన్ని చోట్ల నిరసన వ్యక్తం. కేవలం ఒక పెంట పాఠశాలల్లో కాదు, చాలా పాఠశాలలో ఇదే పరిస్థితి ఉందనేది ప్రభుత్వ ఉపాధ్యాయులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే మొత్తం టోటల్ గా అన్కంట్రోల్డ్ గా విద్యార్థులు అయితే తయారయ్యారు. చాలా ప్రభుత్వ పాఠశాలలో అయితే పరిస్థితి అయితే ఇంకా తీవ్రంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మొబైల్ ఫోన్లు అయితే ఇష్టానుసారంగా ఎవరి చేతులు అయితే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే మొబైల్ చేతులు పట్టుకొని ఏకంగా స్కూల్కే తీసుకొస్తున్న పరిస్థితి, బ్యాగుల్లో పెట్టుకుంటూ ఆ ఖాళీ సమయాల్లో ఆ సోషల్ మీడియాలో వీడియోస్ చూస్తూ వాళ్ళైతే టైం పాస్ చేస్తున్న పరిస్థితి. కనీసం ఆ టీచర్ చెప్పే వినే పాటలు వినే పరిస్థితి ఉన్నారు.
okay,
ఈ నేపథ్యంలోనే ఎవరైతే చింత రమణ మేషర్ ఉన్నారో వీరైతే వినూత్నంగా గుంజీలు తీసి వాళ్ళు నిరసన చేస్తున్నారు. పేరెంట్స్ కి అయితే చాలా పలు సూచనలు చేశారు. పేరెంట్స్ ఇప్పటికైనా మారి తమ పిల్లల్ని కంట్రోల్ పెట్టాలని, అలాగే టీచర్స్ గా తమ కూడా కృషి చేస్తామని అయితే ఆయన చెప్పడం జరిగింది.
right, thank you Naidu.